అనంతపూర్ లో మీకు ఫస్ట్ టైం అండి ఫారెస్ట్ స్టైల్లో ఉన్న వెహికల్ అనమాట మీకు రెంట్ కి ఇస్తున్నారు సెలవు హాలిడేస్ కాబట్టి సరదాగా ఫ్యామిలీ అంతా మీరు ఎంజాయ్ చేయొచ్చండి లగ్జరీ అండ్ ప్రీమియం అండి ఇది వచ్చేసి కంపెనీ ఫోర్స్ కంపెనీ అండి అర్బానియా మోడల్ ఫర్ అనమాట థర్టీన్ సీటర్ అండి మీకు పుష్ బ్యాక్ సీటర్ అనమాట మీకు ఫుల్ సెంట్రల్ ఏసీ అండి ఓల్వో బస్ ఫీచర్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం ఆ రేంజ్ లో అనమాట మీకు కొత్త వెహికల్ అండి యు ఫోర్ కే టీవీ ఉంటుంది డోల్బే అట్మాస్ సౌండ్ సిస్టమ్ ఉంటుంది అండి వైఫై ఫోర్ టీవీ అండ్ ఓటీటీ యాప్స్ అండి మీకు ల్యాప్టాప్ కి అలాగే మొబైల్ ఛార్జింగ్ ఉంటుంది ఎవరీ ఎవ్రీ సీట్ కి అనమాట ఇలా ప్రతి ఒక్క సీట్ కి ఉంటుంది ఛార్జింగ్ ల్యాప్టాప్ ది కావచ్చు మొబైల్ ది కావచ్చు అండి టూ ఉంటాయి అలాగే సెంట్రల్ వేసేయండి మొత్తం అంతా సో మీకు లోబల్ ఉంటుంది అండి మొత్తం అంతా థర్టీన్ సీటర్ అండి పుష్ బ్యాగ్ అనమాట ఫుల్ లగ్జరీ అండ్ ప్రీమియం అండి ఫుల్ కంఫర్టబుల్ గా వెళ్ళొచ్చు మీరు అలాగే లేడీస్ వయసు ఎక్కడానికి కూడా ఈజీగా ఉంటుందండి చూడండి ఇంత గ్యాప్ ఉంది సో ఈజీగా వెళ్ళవచ్చు అనమాట ఎక్కడానికి దిగడానికి చాలా ఈజీగా ఉందండి సో బ్యాక్ మీకు లగేజ్ పెట్టడానికి ఇలా వస్తుంది మీకు సో చాలా పొడుగుందండి వెహికల్ చెప్పా కదా ఫారెన్ స్టైల్లో వెహికల్ అంటే అవి ఎంత పొడువు ఉంటాయో సో అలా ఉందండి మీరు మొత్తం అంతా మీకు లగేజ్ అనమాట ఓకే సో నిజంగా అండి చాలా చాలా ప్రీమియం ఉంది సో అనంతపూర్ టు ఆల్ ఓవర్ ఇండియా మీకు రెండలు ఇస్తారు అనమాట సో ఎంచక్క మీరు ఫ్యామిలీ చాలా బాగా ఎంజాయ్ చేయండి ప్రీమియం లగ్జరీ అండి చాలా బాగుంది వెహికల్ అయితే ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి మీరు రెంట్ ప్రైస్ ఎంత ఏంటి మొత్తం ఓనర్ నెంబర్ వస్తాను డైరెక్ట్ ఆ ఓనర్ నెంబర్కే ఫోన్ చేసి సో రెంట్ ఎంత పడుతుంది ఏంటి మొత్తం మీరు తెలుసుకోండి అలాగే వీడియో చాలా మందికి షేర్ చేయండి ఫస్ట్ టైం నన్ను అంటున్నారు ఫారెన్ స్టైల్లో వెహికల్ అనమాట చాలా బాగుందండి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా సో మరింత కలిసి ఇప్పుడు నెంబర్ కలిసి మీరు మీద ఏమైనా ట్రిప్ ఉంటే ఇప్పుడే బుక్ చేసుకోండి